పార్లమెంట్లో కూడా తెలుగులో మాట్లాడాలని ఉంటుంది. కానీ పరిస్థితులు అక్కడ ఎలా ఉన్నాయంటే, మేము అక్కడ ఇద్దరే ఆంధ్ర వాళ్ళు ఉన్నాం. నేను మాట్లాడింది మన ఒక సమస్య గురించి మాట్లాడతాం. ఆ సమస్య రాష్ట్ర సమస్య అయి ఉండొచ్చు, కాకినాడ సమస్య అయి ఉండొచ్చు. ఈ సమస్య అందరికీ అర్థం అవ్వాలనే ఉద్దేశంతో అక్కడ ఆంగ్లంలో మాట్లాడాల్సి వస్తుంది. బట్ నా టెన్యూర్ అయ్యే లోపల ఒక స్పెషల్గా తెలుగు భాష గురించి నేను పార్లమెంట్లో మాట్లాడడం జరుగుతుంది. తెలుగు సాహిత్యం గురించి చెప్పటానికి నేను చాలా చిన్నవాడిని, ఇక్కడున్న కవులు సాహిత్యవేత్తలు అందరి ముందు. కానీ నాకు తెలిసిన తెలుగు గురించి నేను చెప్తాను. నేను కూడా మా తల్లిగారి వలన తెలుగు మీద చాలా మక్కువ పెంచుకుని తెలుగు సాహిత్యం చదవటం మొదలుపెట్టాము. మన కాకినాడలో చాలామంది చెప్తూ ఉంటారు, తెలుగు భాషకి కానీ తెలుగు సాహిత్యానికి కానీ తెలుగు తెలుగు కవులకు కానీ పుట్టినిల్లు అని చెప్పి. ఆధునిక కవులకి నాకు పరిచయం ఉంది, వంశీ గారు కానీ ఇటువంటి వాళ్ళు. ఆధునిక పాత కవులు నాకు పరిచయం తక్కువ. కానీ కాకినాడలో ఉన్న రచయితలు, ఈ సాహిత్యం చేసేవాళ్ళు ఒక ఒక ప్రత్యేకమైన కార్యక్రమం పెట్టి మా వైపు నుంచి, గవర్నమెంట్ వైపు నుంచి కానీ ఎక్కడి నుంచి అయినా కానీ మీకు ఏ విధమైన ప్రోత్సాహం కావాలి, తెలుగు భాషను చేయడానికి మీరు ఏం చేయాలని చెప్పగలిగితే నేను ముందుండి చేస్తా అని చెప్పి తెలియజేస్తున్నాను. రెండు నెలల క్రితం నేను చాగంటి కోటేశ్వరరావుని కలిసినప్పుడు అడిగాను, ఆధ్యాత్మిక విలువలు దీని గురించి ఒక పాఠ్యపుస్తకాల్లో ఒక పాఠ్యాంశం వేస్తున్నారు. దాని మీద నేను మాట్లాడుతుంటే ఆయన అన్నారు, తెలుగు తెలుగులో మనం ఎన్ని చేయగలగమో అన్ని చేయగలం, నేను అన్నీ కూడా మీకు ఒక పెన్ డ్రైవ్లో చేసి పంపిస్తాను, పాఠ్యపుస్తకాల్లో చేయండి అని చెప్పి చెప్పారు. ఇది మన రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనికి కట్టుబడి ఉంది. తెలుగుని ఎంత ముందుకు తీసుకెళ్ళాలి, మనం పాత జరిగిపోయిన విషయాల గురించి మాట్లాడుకోలేదు, పాత ప్రభుత్వాల గురించి మాట్లాడుకోకూడదు. ఇక్కడ తెలుగుని మనం ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అన్న విధానంపై ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం, మా విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు అందరూ కూడా కట్టుబడి ఉన్నారు. దీనికి మీరు పెద్దలు ఏ విధమైన సలహాలు ఇచ్చినా నా ద్వారా నేను తీసుకెళ్ళి ప్రతిదీ ముందుకు తీసుకెళ్ళి తెలుగులో అన్ని తరగతుల్లోనూ అన్ని కాలేజీల్లోనూ పెట్టించేలా చూస్తా అని చెప్పి మాటిస్తున్నాను.